వైఎస్ఆర్ కడప జిల్లా కాశినాయన మండలం సావిశెట్టిపల్లి గ్రామంలో రైతుల సాగు చేసిన 1000 ఎకరాల అరటి తోట గురువారం కురిసిన భారీ వర్షాల కారణంగా చేతికి వచ్చిన పంట పూర్తిగా నేలమట్టం అయింది. నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సాగు చేసిన ఈ రైతు దుస్థితి చూస్తే దారుణం. లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పంట చేతికొచ్చింది అనుకున్న తరుణంలో ఈ అకాల వర్షాలు కురవడంతో వడగళ్ళ వర్షం రైతు పరిస్థితి మరీ దుర్భరంగా ఉంది, దుర్భరంగా మారింది. రైతు ఏమీ చేయలేని ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అధికారులను పంపించి కనీసం పంట నష్టపరిహారాన్ని అయినా చూపించాలని కాశీనాయన మండలంలోని సావిశెట్టిపల్లె గ్రామ రైతులు వేడుకుంటున్నారు. ఇది దుస్థితి. చెప్పు మొత్తం అంతది.
16,000 మొక్కలు నాటండి. 16,000 మొక్కలు అంటే 14 ఎకరాలకు వచ్చినాయి. 14 ఎకరాలు అంటే ఇంక నిన్న వచ్చినారు వ్యాపారస్తులు. ఈరోజు నీళ్లు పడమన్నారు, పట్టిన రాత్రి 7:45కు వర్షం వంగింది. 9:30 వరకు 2 గంటలు భారీ వర్షం కురిసింది. వడగండ్ల వర్షము, గాలి ఎక్కువ ఓవర్ తోలింది. తోట ఈ 14 ఎకరాల్లో ఏమీ లేదు, మొత్తం పడిపోయినది. బండ్లు కూడా ఎనిక్కిపోయినాయి. తిరిగి వ్యాపారస్తులు పనికిరావని, మీరు వడగండ్లు పనికిరావయా? మీరు ఏమన్నా పెట్టుబడి 15.5 లక్ష అయింది.
పెట్టుబడి ఎంత పెట్టారు?
ఎకరాకు 1.5 లక్ష అయినది. ఈ 14 ఎకరాలు నాటితే 16,000 మొక్కలు దాదాపు ఇప్పుడు కంటే 10 నెలలు ప్రాంతం జరిగింది. అంటే రెయిన్బోగులు కష్టం బాగుపడినాము. ఏమన్నా ఈ గాలి ప్రాంతాన జరిగింది, వర్షాలు జరిగింది, ఏమన్నా గవర్నమెంటు ఈ నారా చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటుందని మీకు తెలుపుకోరుతున్నాం మేము. రెయిన్బోలు అంటే కష్టంలో పెద్ద కష్టపడి ఉన్నాం మేము. మేము ఒక్కరంటే నేను ఒక్కనే కాదు, మా ఊర్లో దాదాపు 1000 ఎకరం పొలము పెట్టిన అరటి అందులో దారుణంగా పెట్టుబడి అయ్యింది. ఇంకా మీరే ఏం చేసినా చంపినా బతికినా మీరే తెలుసాలా. ఆత్మహత్య చేసుకునే లెవెల్లో జరుగుతున్నది. ఏం ఇప్పటికేం మేము తోట మొదలు పెట్టలే. ఈరోజే కోతకు వచ్చినారు, ఎనిక్కిపోయినారు, బండ్లు కూడా ఎనిక్కిపోయినాయి.